హలో అండి, welcome to my channel Sowji's Green Life. ఇప్పుడున్న కాలంలో బేబీ పుట్టినప్పటి నుంచి ప్రతి నెల ఫోటోషూట్ చేయడం మామూలే. ఈ మంత్ ఏ ఫోటోషూట్ చేయాలి, నెక్స్ట్ మంత్ ఏ ఫోటోషూట్ చేయాలి, ఎలా చేయాలి అని చాలా ఆలోచించేస్తాం కదా. అందుకే ఈ వీడియో ఈ వీడియోలో నేను చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉండే ఒక థీమ్ చెప్తున్నాను. అదేనండి జెమ్స్తో చాలా సింపుల్గా త్వరగా చేసేయచ్చు. ఫొటోస్ అయితే మంచి కలర్ఫుల్గా వస్తాయి. మీరు థీమ్కి తగ్గట్టుగా కొంచెం మల్టీ కలర్లో ఉండే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటే చాలు. ఈ జెమ్స్ థీమ్ని నేను మా బాబుకి ఫోర్త్ మంత్లో చేశాను. ఈ వీడియోలో మళ్ళీ మీకోసం కొన్ని నెంబర్స్తో మాత్రమే చేస్తున్నాను. మీరు ఇట్లా ఏ నెంబర్ అయినా చేసుకోవచ్చు. నెంబర్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే పెన్సిల్తో క్లాత్ మీద ముందే డ్రా చేసుకోండి. అప్పుడు త్వరగా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫోటోషూట్ థీమ్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.